ఒక ఆదర్శం కాబోతున్నారా తణుకు ఎమ్మెల్యే? తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఈయన ఒక వినూత్న వ్యవస్థనైతే తీసుకొచ్చారు. ఆ వినూత్న వ్యవస్థ ఏంటి అంటే వాట్సాప్ ద్వారా ఫిర్యాదులు స్వీకరించడం. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పటికే నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజావాణి లాంటిది నిర్వహిస్తున్నారు. ఓకే, అవి ఎంతవరకు సక్రమంగా జరుగుతున్నాయి, ఎంతవరకు ఫిర్యాదుల మీద దృష్టి పెడుతున్నారు అనే అంశం పక్కన పెడితే, ఎమ్మెల్యేలు కూడా తమ యాక్టివిటీ ఎప్పుడు ఉండాలి అంటే, తమ ఉనికి చాటుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి. అయితే ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టడం ఒక్కటే కాదు, ఆ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించగలగాలి. ఇప్పుడు అంతా టెక్నాలజీ, అంతా డిజిటల్ యుగం నడుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో వాట్సాప్ అనేది అందరూ వినియోగిస్తున్నారు. అందుకే ఈయన తణుకు ఎమ్మెల్యే ఏం చేశారంటే nine four nine three four double two triple two, మొత్తం ఐదు రెళ్ళు అనమాట. Nine four nine.